అయ్యి బాబోయ్, భక్తిలోనే అనుకున్నాను, భక్తిలో కూడా కక్కుర్తాను అనమాట.
కక్కుర్తి కాదయ్యా, బడ్జెట్ బడ్జెట్.
బడ్జెట్ అండి.
సరే నువ్వు పద, నీ ఆఫీస్కి వెళ్ళాలి, తలుపులు మూసుకుంటా. పద పద పదవయ్యా, ఆకలితో పాటు చట్నీ గుమగుమలాడిపోతాను, టెంప్టింగ్ అయిపోతున్నానయ్యా బాబు.
ఇంట్లో ఏముందని తలుపులు మూస్తానండి బాబు. వెళ్తున్నానండి, వెళ్తున్నానండి.
పద్మనాభం, అబిడ్స్ అబిడ్స్ అంటున్నావేంటి?
వెనకాల సీట్ ఖాళీగా ఉంది కదా, ఎవరికైనా లిఫ్ట్ ఇద్దామని.
ఆహా, ఏం అదృష్టం, ఇవాళ బస్సులు స్ట్రైక్. ఆటోలో వెళదామంటే నలభై రూపాయలు అవుతుంది. ఎలాగా అని ఆలోచిస్తున్నాను. మనం మనం ఒకే ఆఫీస్ కాబట్టి నాకు లిఫ్ట్ ఇయ్యి.
సరే ఎక్కండి.
ఓహో, నువ్వు ఇంద్రుడివి చంద్రుడివి, నీలో ఇంత హెల్పింగ్ నేచర్ ఉందని.
అంత లేదు కానీ ఎక్కండి.
ఆ ఓకే, పనే పద్మనాభం.
Madam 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 madam, ఇది పద్మనాభం గారు బండి పెట్టే ప్లేస్ మేడం.
అయితే ఏమిటి, మా ఇద్దరు స్కూటర్లు ప్రేమించుకుంటున్నాయి, ఇలా జోడిగానే నిలబడతాయి. నీ పని నువ్వు చూసుకో.
రే Gopi,
Good morning sir.
ఏం రమ్య బండి ఎక్కడ ఉంది?
ఆవిడ బండి మీ స్కూటర్ని ప్రేమిస్తుందట సార్. పక్క పక్కన ఉంటే బాగుంటుందని, మీకు జోడీగా ఉంటుందని.
నర్మయ్, బళ్ళోకే కాదు జీవితంలో కూడా మనకి జోడీ లేదు. తీసేయి వెంటనే తీసేయి.
అలాగే సార్.
ఇవ్వండి.
ఏంటి ఇచ్చేది? ఓహో, లిఫ్ట్ ఇచ్చినందుకు థ్యాంక్సా? Thank you.
చెయ్యి ఎవడికి కావాలండి? లిఫ్ట్ ఇచ్చినందుకు ట్వంటీ రూపీస్ క్యాష్ కొట్టండి. క్యాష్ క్యాష్ క్యాష్.
ఆ లిఫ్ట్ ఇచ్చి డబ్బులు అడగడం అన్యాయం ఇది.
ఏంటండి అన్యాయం? ఆటోలో వస్తే నలభై రూపాయలు అవుతుందని మీరే అన్నారు, అందులో సగమేగా నేను అడిగింది క్యాష్.
అంటే లిఫ్ట్ ఫ్రీగా ఇస్తారు కదా.
ఆ పెట్రోల్ ఫ్రీగా రాదు కదా, క్యాష్.
చూడు పద్మనాభం, ఇద్దరం ఒక ఆఫీస్లో వర్క్ చేస్తున్నాం. ఇలా లిఫ్ట్ ఇచ్చి డబ్బులు అడగడం న్యాయమా ధర్మమా?
అబ్బెబ్బెబ్బే, డబ్బు విషయంలో మనకు అస్సలు మొహటం లేదు, క్యాష్.
బాబు, నీతో పెట్టుకోవడం నాదే తప్పు. నీకు దండం, వెళ్ళు బాబు.
దండాలు.
నమస్కారం
సార్. పద్మనాభం గారు బడ్జెట్ మెన్షన్ తెలుసు కదా, ఎందుకలా బలతపడ్డారండి?
షడప్. లోతుగా ఆలోచించి చూస్తే పద్మనాభమే కరెక్ట్. అతనికి ఇరవై మిగిలింది, నాకు ఇరవై మిగిలింది. నువ్వు ఇలాంటి అన్నెసరీ ఇన్వాల్వ్మెంట్స్ మానేసి స్కూటర్ లోపల పెట్టు. Go.
What, project report erase అయిపోయిందా?
అవును సార్.
My God, కొంపలు అంటుకుపోతాయి.
My God.
ఈ విషయం పెద్ద ఆయన తెలిస్తే మీ పని అవుట్.
డాడీకి తెలియకుండా నేను మేనేజ్ చేస్తాను, కానీ మీరేం కంగారు.
లేదు సార్, ఎండి గారి దగ్గర నేను ఏ విషయాన్నైనా దాచలేను.
అమ్మా రమ్య, ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రింట్అవుట్ తీసావా?
సారీ సార్, రిపోర్ట్ మొత్తం ఎరేజ్ అయిపోయింది.
What nonsense! Me duty మీద మీకు రెస్పెక్ట్ లేకుండా పోతుంది.
ఏం జరిగింది సార్?
అదేనయ్యా, మన కొత్త యూనిట్ కోసం బ్యాంక్ లోన్ అప్లై చేశాం కదా, దానికి కావాల్సిన ప్రాజెక్ట్ రిపోర్ట్స్ ఈరోజు పదిన్నర కల్లా బ్యాంక్కి పంపాలి.
అవును,
తీరా ఇప్పుడు లాస్ట్ అవర్లో కంప్యూటర్లో రిపోర్ట్స్ ఎరేజ్ అయిపోయినాయని ప్రాబ్లమ్స్ చెప్తున్నారు.
ఇందులో ప్రాబ్లం ఏముంది సార్?
అదేంటయ్యా, కంప్యూటర్లో రిపోర్ట్ ఎరేజ్ అయిపోతే ప్రాబ్లం కాదంటావేంటి?
సార్, కంప్యూటర్ ఎరేజ్ కావచ్చు, బ్యాక్టీరియా అటాక్ చేయొచ్చు, ఏదైనా జరగచ్చు, కానీ మన బ్రెయిన్లో పవర్ మాత్రం ఎరేజ్ కాదు. రమ్య, ప్యాడ్ తీసుకుని నేను చెప్పింది నోట్ చేసుకో. Unit building construction area cost eighty lakhs ninety thousand three hundred fifty rupees. Outer area cost thirty five lakhs forty thousand seven hundred twenty six rupees. Construction cost one crore twenty lakhs. కరెక్ట్గా నోట్ చేసుకుంటున్నావా?
Yes.
Proceed. Furniture Fifty lakhs sixteen thousand four hundred and twenty one rupees. Machinery one point eighty lakhs and fifty thousand. A C plant ten lakhs and twenty five thousand. Power connection material sixty lakhs thirty two thousand two hundred and thirty four rupees. Total amount five crores thirty seven lakhs fifty four thousand seven hundred and thirty one rupees.
Good, very good, excellent, wonderful. ఇంత పెద్ద ప్రాజెక్ట్ రిపోర్ట్ని ఒక్క రూపాయి తేడా లేకుండా ఎలా గుర్తుపెట్టుకోగలిగావు?
That is Padmanabham. అతను బడ్జెట్ వేసాడంటే ఒక్క రూపాయి కూడా తేడా రాదు సార్. క్యాషే అతని ప్రపంచం, క్యాషే అతని ఊపిరి, క్యాషే అతని శ్వాస సార్. అంతేకాదు, సేవింగ్స్లో అతను ఎక్స్పర్ట్. మామూలు మనిషి దగ్గర నుంచి ప్రపంచ బ్యాంకు దాకా అతని దగ్గర నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి సార్.
ఏ ప్లేస్ కా ప్లేస్ బాగా సెట్ అయింది. ఏ మూల ఏ వండాలో అవన్నీ కొలత ప్రకారం బాగా ఫిక్స్ అయ్యాయి.
ఏంటి ఒళ్ళెలా ఉంది?
నీదా?
చెప్పుతో కొడతాను. ఈ పూటకు బతికిపోయావు. మా ఆయన ఊళ్ళో లేడు.
ఆహా, మీ ఆయన ఊళ్ళో లేకపోతే నాకెందుకు చెప్పడం, ఎంకరేజ్మెంటా?
ఏమిటి సుశీల వాళ్ళ ఆయన ఊళ్ళో లేడని చెప్పి వెళ్తుంది? సైడ్ ట్రాకా?
మెయిన్ ట్రాక్ లైన్లో లేదు, నా ఫేస్కి సైడ్ ట్రాక్ కూడాను. సైట్ కొందట వాస్తు చూడమంది.
నీ బోడి వాస్తు గురించి అడుగుతుందా? నీ వాస్తు విని పది రూపాయలు ఇచ్చే దిక్కు లేదు. నీ మొహానికి బోర్డు ఒకటి, దాని ఖర్చైన వంద రూపాయలు ఇంతవరకు సంపాదించలేదు. వాస్తట వాస్తు, పద లోపలికి.
నన్ను మరీ అంత తేలిగ్గా తీసి పారేకు. ఏ ఆ శేషగిరిరావు గారు నా వాస్తు విని లక్షాధికారి అయిపోలేదా?
అంతకుముందు వాడు కోటీశ్వరుడు. నీ వాస్తు సలహా విని లక్షాధికారి అయ్యాడు. నీ వాస్తు సలహా విని మా ఊరి ఎమ్మెల్యే ఏమయ్యాడు?
ఆడికంటే ఊరు నడిబొడ్లో శిలా విగ్రహం ఎట్టించేసుకున్నాడు.
ఆ టెర్రరిస్టులు చంపేశాక. అది సరే గాని నీ వాస్తు మీద ఎంత సంపాదించావు చెప్పు నాకు.
ఏమో నాకేం గుర్తే, వచ్చింది వచ్చినట్టు అదిగో శబరిమలలో ఏనుగును మేపడానికి సరిపోయినట్టు ఈడికి సరిపోతుంది.
చిచి, కన్న బిడ్డను పట్టుకుని ఏమిటా మాటలు?
కన్న బిడ్డ కాదాడు కొన్న గ్రైండర్.
అమ్మా ఆకలేస్తోందమ్మా.
విన్నావా? ఆడి జీర్ణశక్తికి సమాధానం చెప్పడానికి నా జీవశక్తి చాలడం లేదు. ఇదిగో మీ బ్రదర్ పద్మనాభం దగ్గరికి వెళ్ళు, థౌజండ్ అట్రా.
ప్రతిసారి వాడి దగ్గరికి వెళ్ళి అడుక్కోవడానికి నీకు సిగ్గుగా లేదు?
నాకు సిగ్గుగా ఉండబట్టే నిన్ను వెళ్ళమంటున్నాను. ఎంతైనా అక్క తమ్ముళ్ళ సెంటిమెంట్, నువ్వు కన్నీళ్ళు ఎడితే కాదంటాడా?
నానా
నువ్వు ఉండరా. చూడు, ఈ కాలంలో రక్తం పంచుకుని పుట్టిన వాళ్లే ఒకరికొకరు సాయం చేయటం లేదు. వాడు పిన్ని కొడుకైనా పిచ్చి వెదవ కాబట్టి మనం అడిగినప్పుడల్లా ఇస్తున్నాడు. ఇక నోరు మూసుకొని లోపలికి రా.
నానా,
ఫైనాన్స్ మ్యాటర్స్ మాట్లాడుకుంటుంటే ఆ పిచ్చిన కాకిలా కావు కావు అంటావు నువ్వు ఒకడు.
అయ్యో మన ఇంటి ఓనర్ వస్తున్నాడు నాన్న.
సుబ్రహ్మణ్యం, ఇవాళ అద్దె ఎలా ఇవ్వో చూస్తా.
నువ్వు ఇంట్లోకి వెళ్ళి దాక్కో, అలవాటు ప్రకారం నువ్వు లేవని చెప్పి పంపించేస్తాను.
అన్సీజన్లో నీకు ఎంత బ్రెయిన్ ఎలాగొచ్చేసిందిరా. ఇప్పుడు చూడు, నువ్వు ఉంగాడు సంగతి నేను చెప్తాను.
ఒరే తిరుపతి, మీ నాన్న ఇంట్లో ఉన్నారా?
ఉంటే మాత్రం ఉన్నాడని చెప్తావా? హౌస్ ఓనర్కి లేడని చెప్పాలని నాకు తెలుసు.
ఆ మీ ట్రిక్కులని నా దగ్గర ట్రక్కు వెదవని. ఒరేయ్, నా నాలుగు నెలల అద్దె ఇవ్వకపోతే ఇవాళ మీ సామానంతా బయట పడేస్తాను. ఏమనుకుంటున్నారు ఏమిటో.
మా అయితే సత్తాను అంతే కదా.
అయ్యో, ఏం చేస్తున్నారండి?
సూసైడ్.
ఆత్మహత్య?
మరి మెడకి తాడు కట్టుకుని ఉయ్యాలుగుతాను అనుకుంటున్నావా?
ఇప్పుడు నేనేమన్నానని సూసైడ్ చేసుకుంటున్నారండి?
నేను రేసుకోవడం ఏంటే పిచ్చి మొహమా. మన హౌస్ ఓనర్ టార్చర్ భరించలేకపోతున్నాను, నేను బతకను.
అయ్యో, అద్దె కట్టకుండా ఆత్మహత్య చేసుకుంటున్నాడు ఏమిటి?
మీ హింస భరించలేక.
ఇదిగో నా జేబులో ఒక లెటర్ పెట్టి మరీ చచ్చిపోతున్నాను, మర్చిపోకుండా పోలీస్ స్టేషన్లో ఇయ్యి.
ఏమిటి లెటరు? వీలునామానా?
అద్దె కట్టడానికి దిక్కు లేదు, వీలునామా రాయడానికి ఆస్తులు అక్కడ చచ్చాయే. ఈ లెటర్లో నా మరణ వాంగ్మూలం ఉంది. నా చావు కారణం ఆ హౌస్ ఓనర్ అని రాసేశాను. ఫినిష్.
నేనా?
మీరు ఊరుకోండి, మీరు చచ్చిపోతే అద్దె ఎవరు కడతారండి?
నా శవాన్ని హౌస్ ఓనర్కి ఫ్రీగా ఇచ్చేయి. వినియోగదారుల కోర్టులో నష్టపరిహారం కింద లక్ష రూపాయలు ఇస్తారు, బ్యాంకులో వేసుకో. నేను చచ్చాక సూసైడ్ హౌస్ అని ఇంట్లోకి అద్దెకి దిగడానికి ఎవరు రారు. నువ్వు హ్యాపీగా ఉండు, నేను అప్పుడప్పుడు వచ్చి ఇంటి కప్పు నుంచి తొంగి చూసిపోతా.
కప్పు కప్పు ఇదిగో సుబ్రహ్మణ్యం, నేను అద్దె కోసం రాలేదు, ఇంటి కప్పు కారుతోందన్నావు కదా, బాగు చేద్దామని వచ్చాను.
ఊరి దుర్మార్గుడా, ఈ మొక్క ముందే చెప్పి ఆడవచ్చుగా. నేను తొందరపడి హ్యాంగ్ చేసేసుకుంటే ఏమయ్యేది, దెబ్బకి చచ్చి ఉండేవాడిని.
ఆవేశంలో అఘాయిత్యం చేసుకుని ఉంటే అంత్యక్రియల ఖర్చు కూడా నాకే పడి ఉండేది.
అర్థమైందిగా? వాస్తు ప్రకారం ఇంటికి కలర్ బాగులేదు, అర్జెంటుగా మార్పించు.
నువ్వేం చేయమంటే అది చేయిస్తాను నాయనా.
రోజు కలర్ వేయించు.
సరే కానీ నన్ను మాత్రం పోలీసు కేసులో ఇరికించకే. అమ్మా, నీ పశు కుంకాలు కలకాలం వర్దిల్లాలమ్మా.
అలాగేనండి.
Come in sir. Yes, come in. ఏంటి ఇల్లంతా ఖాళీగా ఉంది? సామానంతా అద్దెకిచ్చారా, ఇల్లే అద్దెకిచ్చారా? కూర్చోడానికి కుర్చీ కూడా లేదు. అవును సార్, మీకు పేపర్ చదవటం అంటే ప్రాణం అనుకుంటాను. వచ్చిన మనిషిని పట్టించుకోకుండా మెయిన్ హెడ్డింగ్ నుంచి లాస్ట్ హెడ్డింగ్ దాకా లాస్ లేకుండా చదివేస్తున్నారు. అవును సార్, నాకు డౌట్, మీరు చదువుతున్నారా బట్టి పడుతున్నారా? ఏంటి మాట్లాడరు? మీకు మాటలు రావా?
Don't disturb me.
అమ్మా మాటలొచ్చు సార్, మీరు మొత్తం చదివేదాకా డిస్టర్బ్ చేయను. కొంచెం టీవీ ఉంటే పెడతారా? ఏంటిది పక్కింట్లో టీవీ చూస్తారా? ఏ మన టీవీ లేదా? ఓహో, కరెంట్ ఛార్జీలు పెరిగిన టీవీ కొనలేదా? అవును, ఇప్పుడు మీరు ఈ టీవీ చూడాలంటే ఏం చేస్తారు?
ఊరికి ఎందుకురా ఛానల్ మారుస్తా? నేనేం మార్చలేదు.
టీవీ ఎక్కడ, రిమోట్ ఇక్కడ. అంటే వాళ్ళ కొన్న టీవీకి రిమోట్ మీరు కొన్నారా?
లేదు, వాళ్ళ అబ్బాయి ఆడుకుంటూ రిమోట్ ఇక్కడ వదిలేసెళ్ళాడు.
అంటే రిమోట్ కూడా ఓసీనా? మీ ఖర్చుతో కొన్నది పేపర్ ఒకటే అనమాట.
సార్ పేపర్ ఇవ్వండి సార్, పక్కింట్లో ఇవ్వాలి.
రాయ్, ఎవరు నువ్వు? ఆయన పేపర్ ఏం చదువుతుంటే డిస్టర్బ్ చేస్తావు
పేపర్ ఆయిందా? మీకు అలా చెప్పారా? పేపర్ కొనే మొహాన్ అదే.
అంటే పేపర్ కూడా కొనరా సార్ మీరు?
రేయ్, మూడు మానభంగాలు, ఆరు హత్యలు, పన్నెండు యాక్సిడెంట్లు, డిటెక్టివ్ నావల్ చదివినట్టుంది.
మీరు ఇచ్చే యాభై పైసలు అద్దెకి ఆ న్యూసే ఎక్కువ.
రేయ్, దీనికి యాభై పైసలే ఎక్కువ, పోరాపో.
రెండు రూపాయలు ఎనభై పైసల పేపర్ని అర్ధ రూపాయి అద్దెచ్చి చదివారే. ఆహా, ఇంత పొదుపు చేస్తున్నా మన దేశం ఎందుకు సార్ వెనకబడిపోయి ఉంది?
ఆ తర్వాత చెప్తా గానీ ముందు నువ్వెవరో చెప్పు.
నేనా తాజ్ టీవీలో యాడ్ సీరియల్స్ తీస్తూ ఉంటాను.
యాడ్ సీరియల్సా?
అవును సార్, ఒకప్పుడు సీరియల్స్ మధ్యలో యాడ్స్ వచ్చేవి, ఇప్పుడు యాడ్స్ మధ్యలో సీరియల్స్ వస్తున్నాయి. అందుకే యాడ్స్ ని సీరియల్స్ గా తీస్తున్నాను.
అయితే ఎక్కడికి ఎందుకు వచ్చావు?
అది నవ్వు యవ్వన్ అనే ఆయుర్వేద సెక్స్ మాత్రం అడ్వర్టైజ్మెంట్ కి మిడిల్ క్లాస్ పర్సన్ ఇంటర్వ్యూ చేస్తూ తిరుగుతున్నాను. మిమ్మల్ని చూస్తుంటే మిడిల్ క్లాస్ లో మరీ మిడిల్ క్లాస్ లా కనిపిస్తున్నారే. మీరు ఇంటర్వ్యూ ఇస్తే మీరు రుణం తెచ్చుకోలేను.
తీర్చుకోలేనప్పుడు ఇంటర్వ్యూ ఎందుకు? నాకు వేస్ట్ కదా, వేరే వాళ్ళని చూసుకో.
ప్లీజ్ సార్, ఊరికి ఇవ్వద్దు. మీరు ఇంటర్వ్యూ ఇస్తే మీకు షేవింగ్ సెట్ ఫ్రీగా ఇస్తాను.
నువ్వు సెట్ ఇస్తే నేను సోప్ కొనుక్కోవాలా? అదేం కుదరదు.
రెండింటికి కలిపి రెండు వందల రూపాయలు క్యాష్ ఇచ్చేయండి.
ఆహా, ఏమి ఎకానమీ సార్, పాకెట్లో క్యాష్ ఉంది, తీసుకోండి.
Very good. ప్రశ్నలు మీరు అడుగుతారు, నేను అడగాల?
నాకు అడగటం అలవాటు.
నాకు చెప్పడం అలవాటు, అడగండి.
సంసారం, సన్యాసం, పెళ్ళంటే, భార్య అంటే, పిల్లలంటే, మనిషికి కావాల్సింది, చేయవలసింది, మన తోడుండేది, వెంటాడేది, మనం చూడకూడదు, చూసి ఆనందపడేది, ఖాళీగా ఉండకూడదు, ఖాళీ అయ్యే కొద్దీ ఖర్చు పెరిగేది, తేలిగ్గా డబ్బు సంపాదించడం ఎలా?
నరకం, స్వర్గం, వేస్ట్ ఖర్చు, పెద్ద లగేజ్, అప్పులు, పొదుపు, మదుపు, జీవిత బీమా, ఇన్కమ్ ట్యాక్స్, పెళ్లి చూపుల పిల్లనే, బస్ స్టాప్లో ఆడపిల్లలు, జేబు, కడుపు, Match fixing,
మీ అభిమాన నటుడు వీరప్పన, ఎందుకలా?
వీరప్పన్. కానీ ఖర్చు లేకుండా గత పద్నాలుగేళ్లుగా రెండు రాష్ట్రాలని పరిపాలిస్తున్నాడు కాబట్టి.
ఆహా పద్మనాభం గారు, మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ఆ కన్నడ రాజ్ కుమార్ కూడా సరిపోడు. ఆ పాదాలు ముందు పెడితే ఓ క్లోజప్ తీసుకుంటారు సార్.
ఎందుకో?
మా ప్రేక్షకులు కూడా దండం పెట్టుకుంటారు.